వార్ టూ మూవీ మీకు నచ్చితే నచ్చింది లేదా నచ్చలేదని కామెంట్ చేయండి. అట్లాగే coolie మూవీ మీకు నచ్చితే నచ్చింది లేదా నచ్చలేదు, రెండింటిలో ఒకటి కామెంట్ చేయండి. నా పర్సనల్ ఒపీనియన్లో వార్ టూ coolie రెండు కూడా బ్యాడ్ మూవీస్, బట్ కొంచెం లిటిల్ బిట్ బెటర్గా coolie అనిపించింది. ఎస్పెషల్లీ అనిరుద్ బ్యాక్గ్రౌండ్ కానీ, ప్రీ క్లైమాక్స్ కానీ, ఇంటర్వెల్ బ్యాంగ్ కానీ, ఇట్లా కొన్ని కొన్ని యాక్షన్ బ్లాక్స్ని కన్సిడర్ చేస్తే బాగుంది అనిపించింది. సో ఈ మూవీ హిట్ అవడానికి ఉన్నటువంటి మేజర్ థింగ్స్ని మనం మాట్లాడే ముందు పీజీ పీజీ హాస్టల్లో జరిగేటువంటి ఫైట్ సీక్వెన్స్, దీన్ని చాలా ఫన్నీగా చాలా ఇంట్రెస్టింగ్గా దాన్ని రాశాడు Anirudh, I mean Lokesh Kanagaraj. And ఆ ఎగ్జిక్యూషన్ ఆఫ్ ఫైట్ కానీ అక్కడ డైలాగ్స్ కానీ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. నాకు చాలా ఇష్టమైన, నాకు బాగా దోస్తైన రాకేందు మౌళి డైలాగ్స్ రాశాడు ఈ సినిమాకి, చాలా ఎక్సలెంట్గా వచ్చే డైలాగ్స్. అలాగే సెకండ్ హాఫ్లో చాలా చోట్ల ఎంత లాగ్ అనిపించినా కూడా ఒక బిగ్గెస్ట్ రివీల్ డైరెక్ట్ rajinikanthకి అంతా తెలిసే చేస్తున్నాడు పర్టికులర్ విలన్ గురించి, పేర్లు చెప్తే స్పాయిలర్స్ అవుతాయి. శృతి హాసన్ ఎవరైతే దగ్గర పెట్టుకుని ఇదంతా చేస్తున్నాడో అతని గురించి బ్యాక్గ్రౌండ్ స్టడీ చేసి అతను ఎక్కడి నుంచి వచ్చాడు ఏంటనేవన్నీ తెలుసుకుని rajinikanth రివీల్ ఏదైతే చేస్తాడో అది మాత్రం పీక్ రైటింగ్ అని చెప్పొచ్చు. అది కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ప్రీ క్లైమాక్స్, క్లైమాక్స్ రెండు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించి ఇట్లా ఇంటర్వెల్ బ్యాంగ్ కూడా బాగుంది. సో ఇట్లా కొన్ని కొన్ని యాక్షన్ బ్లాక్స్ని ఎక్సలెంట్గా రాసుకున్నాడు. వీటన్నింటిని కలిపే థ్రెడ్ అయితే ఏదైతే ఉంటుందో ఆ థ్రెడ్స్ని సరిగ్గా కలపలేదు సరిగదా, కలిపే విధానంలో మనకి ఎక్కడ ఎక్స్ప్లెనేషన్ కానీ ఆకట్టుకునేలాగా కనెక్ట్ అయ్యేలాగా కలపలేకపోయాడు. అది బిగ్గెస్ట్ నెగిటివ్ సినిమాకి. అందువల్ల అబో యావరేజ్గా ఆగిపోయింది, లేదంటే హిట్ సినిమాను ఇంకో బ్లాక్ బస్టర్ అయ్యేది. ఎనీవే తమిళ్లో అయితే డెఫినెట్లీ హిట్ అవుతుంది. అందుకే నేను ఈ ఒక్క సీన్ వల్ల హిట్ అయిందని పెట్టడానికి ఉద్దేశం, తమిళ్లో డెఫినెట్లీ హిట్ అవుతుంది సినిమా అది. అయితే అన్నిటికంటే పెద్ద అంశం ఏంటి ఈ సినిమాకి హిట్ ఫ్యాక్టర్ అంటే ఫాదర్ అండ్ డాటర్ సెంటిమెంట్. ఇక్కడి నుంచి నేను చెప్పబోయేది మూవీ చూసిన వాళ్ళు మాత్రమే చూడండి, మిగతా వాళ్ళు పక్కకి వెళ్ళిపోవచ్చు, ఎందుకంటే స్పాయిలర్ ఉంటుంది. శృతి హాసన్ rajinikanth యొక్క డాటర్ అనే విషయాన్ని రివీల్ చేయడానికి అతను తీసుకున్నటువంటి లేయర్స్ కానీ, అతను ఎంచుకున్న విధానం కానీ, ఒక లేయర్ తర్వాత ఒక లేయర్ ఆ విషయాన్ని రివీల్ చేసినటువంటి విధానం, ఫోన్ కాల్ ద్వారా కానీ ఇంకొకటి ఇంకొకటి కానీ చాలా పెక్యులర్గా ఉంది రైటింగ్. లోకేష్ కనగరాజ్ ఇదే రైటింగ్ సినిమా అంతా మెయింటైన్ చేస్తే బాగుండేదని చాలా కోరుకున్నాను నేను, బట్ ఎక్కడ చేయలేదు. బట్ ఈ అంశంలో మాత్రం ఫస్ట్ నుంచి కూడా డాటర్ అండ్ ఫాదర్ సెంటిమెంట్ని చాలా జాగ్రత్తగా జాగ్రత్తగా ఆ అమ్మాయి అతన్ని సార్ అంటాం, ఇతను మేడం అంటాం, ఎక్కడ మామయ్య అని కూడా పిలవకపోవడం, ఇట్లా ఇవన్నీ తీసుకొచ్చి లాస్ట్కి నేను అంకుల్ని పిలవచ్చా అనగానే ఎమోషనల్ అయిపోవడం, rajinikanth నవ్వు వెళ్ళిపోవడం, ఆఖరికి కూడా ఎక్కడ తెలియకుండా చూసుకోవడం, coolie నెంబర్ అడిగినా కూడా అవునమ్మా నేనే నీ తండ్రిని అతను చెప్పకుండా ఉండడం. ఎందుకంటే సత్యరాజ్తోనే పెరిగి చిన్నప్పటి నుంచి ఉంది కాబట్టి చనిపోయినటువంటి వ్యక్తి తన నాన్న కాదు అనే దాన్ని ఆ అమ్మాయి తీసుకోలేదు. ఆబ్వియస్లీ చిన్నప్పటి నుంచి పెంచి అల్లరి ముద్దుగా చూసుకున్నటువంటి ఆ ఫాదర్ ఆబ్వియస్లీ ఇతను ఇటువైపు వెళ్ళిపోయాడు కాబట్టి కూతురుని తెచ్చేసుకున్నాడు సత్యరాజ్ అని అనుకోవచ్చు. సో అట్లాంటి సిచ్యువేషన్లో ఉన్న ఈమెని నేనే తను నీ తండ్రిని అని చెప్పి ఇంకొక డైలమాలకు, ఇంకో కన్ఫ్యూజన్లోకి నెట్టే ఆలోచన లేకుండా rajinikanth ఒక సాక్రిఫైస్ కైండ్ ఆఫ్ థింగ్ చేసి వెళ్ళిపోవడం అనేది ఏదైతే ఉందో అది పీకెస్ట్ ఫైనెస్ట్ రైటింగ్ అని చెప్పుకోవచ్చు లోకేష్ కనగరాజ్ది. ఇది ఫ్యామిలీ ఆడియన్స్కి బాగా కనెక్ట్ అయ్యే పాయింట్. ఈ పాయింట్ ఈ మూవీ హిట్ అవ్వడానికి one of the major reasons అని నాకు అనిపించింది. సో మీకు ఇంకేమనిపించింది, డ్రాబ్యాక్స్ ఏమనిపించే మూవీలో, పాజిటివ్స్ ఏమనిపించే కామెంట్ చేయండి.